ఇప్పుడు ఈ నేరం నాదా ధారావాహిక ఏడవ భాగం వింటారు. రచన జగర్లపూడి భార్గవి స్వరూప్, పఠనం శ్రీమతి నందిని చైతన్య. ముందు భాగంలో జరిగిన కథ. సిటీ నుండి ఇంటికి వచ్చిన జాహ్నవికి తన విషయంలో జరిగిన ఘోరం గురించి తల్లిదండ్రులకు చెప్పేందుకు ఇంటి నిండా ఉన్న బంధువుల వల్ల అవకాశం చిక్కదు. చివరికి తన నాన్నమ్మతో తప్పని పరిస్థితుల్లో తనెలా ఓ హత్య చేయాల్సి వచ్చిందో చెప్పి ఆ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పమని ప్రాధేయపడుతుంది. తెల్లవారిన తరువాత జాహ్నవికి వంటింట్లో ఆడవాళ్లు తన గురించి మాట్లాడుకోవడం వినపడుతుంది. తరువాత ఏం జరిగింది?
ఏంటి, పెళ్లి తప్పించుకునేందుకు ఆఖరికి ఇంత పెద్ద క్రైమ్ కథ అల్లిందా మన అమ్మడు? చిన్నపిన్ని తులసి ఫక్కున నవ్వటం, మిగిలిన వాళ్ళు జతకలపడం వినిపించింది జాహ్నవికి. అవునే, నాకు జాలేసింది దాన్ని చూస్తే. నానమ్మ గొంతు. ఏకంగా హత్య చేసేశానందా అమ్మా? నవ్వుతో బొంగురుపోయిన గొంతుతో చిన్న అత్తయ్య. ఆ వెంటనే నవ్వు. ఆ నవ్వుకు జతకలిసిన మరికొన్ని స్వరాలు. అవునే నానమ్మ, పాపం మనందరినీ వదిలేందుకు బెంగపెట్టుకొని పెళ్లి తప్పించుకోవాలని ఏం చెయ్యాలో తోచక భలే కథ తయారు చేసుకుందత్తయ్యగారు. పెద్దపిన్ని హైమ. అవునే నానమ్మ. ఆగండ్రా పాపం, మనందరినీ వదిలెళ్లాలని అదెంత దిగులు పడుకుంటే ఇలా ఏకంగా హత్య చేశానని చెప్పి పెళ్లి ఆపేసుకోవాలనుకుంటుంది. పెద్దత్త నవ్వును బలవంతాన ఆపుకుంటున్నట్లు గొంతు వింటే అర్థమవుతుంది. వెనువెంటనే గొల్లున నవ్వులు. అదే కదా, నానమ్మ గొంతులో ఆశ్చర్యం. అయ్యో ఆగండే, మగవాళ్ళు వింటే గొడవలైపోతాయి. అయినా ఆ పిచ్చిముద్దు సరదాకైనా అలా ఎలా హత్య చేశానని చెప్పింది? అమ్మ గొంతులో కించిత్ బాధ ధ్వనించింది. నిజమే, మీ మొగుళ్ళు వింటే బాగోదు. ఇక ఈ విషయం ఇంతటితో ఆపేసి పనులు చూసుకోండి. నానమ్మ గొంతు. నా వల్ల కాదమ్మా, ఏ కథ ఆలోచించుకుంది పిల్ల? హహ, ఈ కథ ఆలోచించుకునేందుకోనేమో సరిగ్గా నిద్రపోయినట్లేదు ఈ మధ్య. కళ్ళు ముఖం బాగా అలసిపోయినట్లు అనిపించింది అమ్మడిని చూస్తే. తులసిపిన్ని గొంతులో నవ్వుతో పాటు కించిత్ జాలి కూడా. అవునే పాపం, నాకు ఇలా చెప్పగానే అలా మనశ్శాంతిగా నిద్రపోయింది. సరే, ఇక ఈ నవ్వులాపి పనులు కానివ్వండి. త్వరగా తెమలండ్రా, పెండ్లువారు వచ్చే సమయం దగ్గర పడుతుంది. నానమ్మ గొంతులో పెద్దరికం. ఇదంతా వింటున్న జాహ్నవి స్టన్ అయ్యింది. అంటే నేను చెప్పినదంతా పెళ్లి తప్పించుకోవడానికనుకుంటుందా ఈ నానమ్మ? విసురుగా వంటింట్లోకి వెళ్ళింది జాహ్నవి. ఉక్రోషంగా ఉంది ఆమె. నీరజ ఇడ్లీలు తీసి హాట్ బాక్స్లో పెడుతోంది. హైమ మిక్సీ వేస్తోంది. తులసి టిఫిన్లకు ప్లేట్లు, నీళ్ల గ్లాసులు సర్దుతూ ఉంది. అత్తలిద్దరూ ఒకరు పూరీ ఒత్తుతుంటే మరొకరు కాలుస్తున్నారు. ఇందిరమ్మ కుర్చీలో కూర్చొని తన చేతికర్రపై ఓ చేతిని ఉంచి అందరి పనులు పర్యవేక్షిస్తోంది. గదిలోకి సుర్రున దూసుకొచ్చిన జాహ్నవిని చూడగానే మళ్లీ అందరి ముఖాలపై నవ్వులు పూశాయి. కాని జాహ్నవి ముఖం కోపంగా ఉండటంతో పెదాలు బిగించి నవ్వును దాచేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. నడుముపై రెండు చేతులు ఉంచుకొని తల తిప్పి గది ఆ చివరి నుండి ఈ చివరి వరకు అందరి వంక కోపంగా చూస్తూ, నిజం చెప్తుంటే అర్థం కాదా మీకెవరికీ? పట్టరాని కోపంతో గట్టిగా అంది జాహ్నవి. నీరజ ఠక్కున వెనక్కి తిరిగి, అమ్మడూ ఇక ఆపుతావా? కాస్తంత విసుగు ధ్వనించింది ఆమె స్వరంలో. అయ్యో అమ్మా, నిజంగా నేను హత్య చేశానంటే నమ్మరేం? నుదుటిపై చెయ్యి ఆనించి నిస్సహాయంగా అంది జాహ్నవి. అందరూ నిశ్శబ్దంగా చూస్తుండిపోయారు. ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ గంభీరంగా ఇందిరమ్మ గొంతు, ఇక చాలు అమ్మడు, ఏంటా అశుభపు మాటలు నిండు ఇంట్లో? సరదాకాని ఇటువంటి మాటలు పిల్లల నోట వింటే మీ నాన్న బాబాయిల గుండెలు ఆగిపోతాయి. ఇక నీ ఆటలు ఆపి వెళ్ళి చక్కగా స్నానం చేసి మంచి చీర కట్టుకుని రెడీ అవు. ప్రతిమ, నువ్వెళ్ళి రెడీ చేయవే, చిన్న కూతురిని ఆదేశించింది సీరియస్గా. నానమ్మ కళ్ళలో ఎప్పుడూ చూడని కోపానికి కిమ్మనకుండా వెనక్కు తిరిగింది జాహ్నవి. ప్రతిమ, తులసి జాహ్నవిని సింపుల్గా తయారు చేశారు. దేవేష్ వాళ్ల వైపు నుండి ఓ పది మంది వరకు వచ్చారు. జాహ్నవిని కూర్చోమన్న చోట కూర్చోవడం, మగపెళ్లివాళ్లు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి మించి ఎవరితో ఏమీ చెప్పే ఛాన్స్ లేకపోయింది. వచ్చింది మొదలు దేవేష్ పెదవులను చిరునవ్వు వీడలేదు. జాహ్నవి ముఖంలోని ఏదో బాధ, అనీజీనెస్ అతని సునిశిత దృష్టిని దాటిపోలేదు. ప్రశాంతంగా అప్పుడప్పుడు ఆరాధన నిండిన చూపులతో జాహ్నవిని పరిశీలిస్తూ కూర్చున్నాడు. కార్యక్రమం జరుగుతున్నంతసేపు అంతా సందడిగా పలకరించుకుంటూ ఆనందంగా కబుర్లు మాట్లాడుకుంటున్నారు. జరుగుతున్న కార్యక్రమం వైపు కాకుండా మరోవైపుకు తిరిగి కూర్చున్న ఇందిరమ్మని చూసి, అదేంటండీ కార్యక్రమం ఇటు జరుగుతుంటే మామగారి కుర్చీ అటువైపుకు తిప్పివేశారు? దేవేష్ మేనత్త ఆశ్చర్యంగా అడిగింది. ఏం లేదండీ, ఈరోజు రాశిఫలాలలో కుంభరాశివాళ్లు ముఖ్యమైన కార్యక్రమాల్లో ఉత్తరం వైపుకు తిరిగి కూర్చోవాలని ఉందట. మా అమ్మగారిది కుంభరాశి. తను రాశిఫలాలను బాగా నమ్ముతారు. ఇందిరమ్మ పెద్ద కూతురు రోహిణి వివరణ ఇచ్చింది.
మాకే కట్నకానుకలు వద్దండి. మీ అమ్మాయి మా అమ్మాయిగా పంపండి చాలు, దేవేష్ తండ్రి జాహ్నవి తండ్రి పురుషోత్తంతో అన్నాడు. ఎంతమాట! అలా ఊరికే ఎలా పంపుతాము మా బిడ్డను మీ ఇంటికి? అందున మా ఇంటి మొదటి బిడ్డ. బాబాయిలు నాన్న అంతా ఏకకంఠంతో ముక్తాయించారు. అది నిజం అంది ఇందిరమ్మ. వదినా, ఓ మాట మాత్రం నిజం. మా అమ్మాయి అమిత నెమ్మదస్తురాలు. ఎటువంటి పరిస్థితుల్లోనూ పెద్దల మాటకు ఎదురు చెప్పదు. జాహ్నవి పెద్దపిన్ని హైమ దేవేష్ తల్లితో అంది. అవును, తల ఊపింది ఇందిరమ్మ. అయితే ఒక్క విషయంలో మాత్రం మీరు కొంచెం సర్దుకోవాలి వదినగారు. మా అమ్మడికి వంట అంతగా రాదు, నీరజ మొహమాటంగా అంది. అవునవును అంది ఇందిరమ్మ. ఇందిరమ్మ వైపోసారి ప్రశ్నార్థకంగా చూసిన దేవేష్ తల్లి నీరజతో, మరేం పర్లేదు, వాళ్ళిద్దరేగా సిటీలో ఉండబోయేది, తనే నేర్చుకుంటుందిలేండి అంది చిరునవ్వుతో. చిన్న రిక్వెస్ట్ వదినగారు, మా అమ్మడు మమ్మల్ని చూడకుండా ఉండలేదు. నెలకో రెండు నెలలకో మా ఇంటికి ఒకసారి పంపితే సంతోషం, వినయంగా అంటోంది రెండవ పిన్ని తులసి. అవునమ్మా అంది ఇందిరమ్మ. ఈసారి ఇందిరమ్మ వైపు దేవేష్ తల్లి అర్థం కానట్లు చూసింది. వాళ్ళు వచ్చినప్పటి నుండి ఇందిరమ్మను గమనిస్తోంది ఆమె. ఆమె ఏం మాట్లాడకుండా ఎవరేం మాట్లాడినా అవునవును అంటూ ఉండడం దేవేష్ తల్లికి కాస్త విచిత్రంగా అనిపించింది. ఇది గమనించిన సుందరం, ఈరోజు రాశిఫలాలలో మా అమ్మగారికి సొంత అభిప్రాయాలు పక్కన పెట్టి కుటుంబ సభ్యులందరి అభిప్రాయాలను అంగీకరించడం మంచిదని ఉందటండి. అందుకే తనేం మాట్లాడకుండా ఎవరేం చెప్పినా అవునంటున్నారు అన్నాడు నవ్వుతూ. అవును అంది ఇందిరమ్మ. ఇది వినగానే అందరూ నవ్వేశారు. నెల రోజుల్లో ఉన్న ముహూర్తం కాదంటే మరో ఆరు నెలలపాటు పెళ్లి ముహూర్తాలు లేవు అని పంతులు అనటంతో నెలలో ఉన్న ముహూర్తమే ఖాయం చేశారు పెద్దలంతా. మరి ఇక మనం మంచి రోజు చూసుకొని మొదట మండపం బుక్ చేయాలన్నయ్యా, సుందరం అన్నాడు పురుషోత్తంతో. పసుపు దంచడం, వడియాలు పెట్టడం, పత్రికలు వేయించి పంచడం, ఎన్ని పనులున్నాయో ఆందోళనగా అంది జాహ్నవి తల్లి నీరజ. కళ్యాణమండపం ఏది బుక్ చేయాలి? పురోహితులు, వంటవాళ్లను ఎవరిని పెళ్లి కార్యక్రమం కోసం ఏర్పాటు చేసుకోవాలి? పెళ్లిలో మగపెళ్లివారి ఆచారం ప్రకారమే ఏమేం జరిపించాలి? ఇలా అనేక విషయాలపై చాలా సీరియస్గా డిస్కషన్స్ జరుగుతున్నాయి అందరి మధ్య. తన ప్రమేయం లేకుండా ముందుకెళ్లిపోతున్న ఈ తతంగానికి మౌన ప్రేక్షకురాలు అయ్యింది జాహ్నవి. నెమ్మదిగా లేచి అందరివైపు చూసింది. నీరజ ఏమిటి అన్నట్లు చూసింది కూతురివైపు. తన రూం వైపు చూపింది జాహ్నవి కళ్లతోనే.
నీరజ దేవేష్ తల్లి ప్రసన్నవైపు తిరిగేలోపే ఆమె పర్లేదు, నువ్వెళ్ళమ్మ లోపలకు అంది. బ్రతికించారు అనుకుంటూ అందరికీ ఓ నమస్కారం చేసి తన రూంలోకి వెళ్ళిపోయింది జాహ్నవి. ఇదంతా గమనిస్తూ ఉన్న దేవేష్ తల్లితో చిన్నగా ఏదో చెప్పాడు. ఆమె సరే అంటూ తల ఊపి, బాబు మీ అమ్మాయితో మాట్లాడాలట అంది. జాహ్నవి తండ్రి పురుషోత్తం చర్చలు ఆపి అందరివైపు ఓసారి చూసి, దాందేముంది అలాగేనండి అంటూ జాహ్నవిని వెనక్కు పిలవబోయాడు. లేదంకుల్, నేనే వెళ్తాను అంటూ పైకి లేచాడు దేవేష్. రూంలోకి వచ్చిన జాహ్నవి మనసంతా అల్లకల్లోలంగా ఉంది. తనేం చెయ్యాలిప్పుడు? తనేం చెప్పినా వాళ్ళు నమ్మరేం? రేపు పెళ్లిలోపో లేదా పెళ్ళైన తరువాతో ఈ అమ్మాయి ఒకడిని హత్య చేసింది అంటూ పోలీసులు వస్తే ఇంకేమైనా ఉందా? నాన్నవాళ్ళకెంత పరువు నష్టం! మనసంతా అల్లకల్లోలంగా ఉంది ఆమెకు. భగవంతుడా, నాకు దారిని చూపించు. రెండు చేతులు జోడించి గట్టిగా కళ్ళు మూసుకొని మనసులోనే ప్రార్థిస్తోంది జాహ్నవి. ఎటువంటి భయం అవసరం లేదు, అన్నీ సక్రమంగా జరిగిపోతాయి. ప్రశాంతంగా ఉండు జాన్వీ. చేతులు జోడించి కళ్ళు మూసుకుని ఉన్న జాహ్నవి ఆ మాటలు వినపడి అదిరిపడి అటూ ఇటూ చూస్తూ, అయ్యో, ఈ కలియుగంలో కూడా పిలిచిన వెంటనే పలికి అభయమిస్తున్నాడా దేవుడు కంగారుగా అనుకుంది. గడపకు భుజం ఆనించి చేతులు కట్టుకుని నవ్వుతూ నిలుచుని కనిపించాడు దేవేష్. దేవేష్ను అలా సడన్గా అక్కడ చూడగానే అదిరిపడి లేచి నిలుచుంది ఆమె. ఏం తెలుసు ఇతనికి? నేను దేనికి భయపడుతున్నానో ఇతనికి తెలుసా? ఏం సర్దుకుంటాయి అనుకుంటున్నాడు? ఆలోచిస్తూ జాహ్నవి కంగారు మరింత ఎక్కువయింది. నేను దేనికి భయపడుతున్నాను? మాటలు తడబడుతున్నాయి జాహ్నవికి. అదే చేతులు జోడించి ఆకాశంలోకి చూస్తూ భగవంతుణ్ణి దేనికో ప్రార్థిస్తున్నావుగా, దాని గురించి. దేవేష్ కళ్ళు నవ్వుతున్నాయి. మరి అన్నీ సర్దుకుంటాయంటున్నారు? మళ్ళీ అనుమానంగా అడిగింది. అత్తారింటికెళితే ఎలా ఉంటుందో అనేగా భయపడుతూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నావు. మరేం పర్లేదు, అంతా సర్దుకుంటుంది అంటున్నాను. మేమంతా కూడా మీ వాళ్ళలాగా మంచివాళ్ళమే తెలుసా అన్నాడు దేవేష్ కొంటెగా నవ్వుతూ. అమ్మయ్యా, అంతేగా, అన్నీ తెలిసినట్లు ఏం పర్లేదు అన్నీ సర్దుకుంటాయని అతను అభయమిస్తుంటే ఇంకేదో అనుకుంది తను. రిలీఫ్గా అనిపించింది జాహ్నవికి. కుదుటపడిన గుండెపై చేయి వేసుకుని ఓహ్ అందుకా అంది మనసు తేలికై. మరి ఇంకెందుకన్నాను అనుకున్నావు జాన్వీ? అదే నవ్వు అతని పెదాలపై.
అది ఇంకేం లేదే. గాబరా పడిపోయింది జాహ్నవి. ఇప్పుడేం చెప్పాలి ఇతనికి? ఏమీ గుర్తుకొచ్చి చావట్లేదే. అయినా ఇక్కడ కూర్చున్నవాడు ఇప్పుడిక్కడికెందుకొచ్చినట్లో నా కర్మ కాకపోతే. టెన్షన్గా తల వంచుకొని గబాగబా చేతులు నలిపేసుకుంటున్న జాహ్నవిని చూసి నవ్వు ఆపుకుంటూ, ఇంతకు నువ్వు నిజంగా జేఎన్టీయూలో బీటెక్ చేశావా? ఠక్కున తలెత్తి, ఇప్పుడీ సందేహం ఎందుకొచ్చింది మహానుభావా అన్నట్లు చూసింది జాహ్నవి. ఆ ఏం లేదు, సిటీలో అంత చదువులు చదువుకొని ఉద్యోగాలు చేసే అమ్మాయిలు కూడా పెళ్ళంటే ఇంతలా తడబడతారా అని చిలిపి నవ్వు దేవేష్ పెదాలపై. దేవుడా, నాకీ టెన్షన్లో ఇతని గోలేంటి, పంపే ఇతన్నిక్కడ్నుండి మనసులోని దేవుణ్ణి వేడుకుంది జాహ్నవి. భగవంతుడామె మొర ఆలకించినట్లు, దేవా ఇక వెళ్దామా? దేవేష్ నాన్న గొంతు వినిపించింది బయటనుండి. అమ్మయ్యా, దేవుడు వినేసినట్లున్నాడు నా ప్రార్థన. అప్రయత్నంగా జాహ్నవి పెదాలపై చిన్నగా నవ్వు మెరిసి మాయమయ్యింది. తల వెనుకకు తిప్పకుండా ఆమెనే చూస్తున్న దేవేష్ నవ్వేసి, ఇంకేం ప్రశ్నలు వేయకుండా నేను వెళ్ళిపోతున్నానని సంతోషంగా ఉంది కదా? ఒక్క నెల ఆగు, ఆ తర్వాత జీవితాంతం నన్ను తప్పించుకోలేవు నువ్వు అంటూ నవ్వుతూ వెళ్ళిపోయాడు. చివరగా అతనన్న మాటలు ఎందుకో జాహ్నవికి చాలా నచ్చాయి. ఆరాధనగా చూసింది అతను వెళుతున్న వైపు. అతనితో తన అందమైన భావి జీవితం ఆమె కళ్లముందు కదలాడింది. తరువాతి రోజు ఇక ఆఫీస్కి అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి హడావిడిగా బయలుదేరింది హైదరాబాద్కు. జరిగింది చెప్పాలని నా ప్రయత్నం నేను చేశాను. అక్కడ నా మాట ఎవ్వరూ నమ్మటం లేదు. ఇదే భగవంతుని నిర్ణయమైతే అలానే జరగని. ఎందుకో నాకు అయిపోయిన దాన్ని ఇక్కడితో వదిలేసి దేవేష్తో ఆనందంగా జీవితం పంచుకోవాలని ఆశగా ఉంది. అయినా పెళ్లి నిశ్చయమయ్యాక నా మనసిలా మారిపోయిందేంటి అని ఆలోచిస్తూ సిటీకి పయనమయ్యింది జాహ్నవి. అమ్మడు, పదిహేను రోజుల ముందు ఇంటికొచ్చేసేయ్, లేదంటే పెళ్లిలో నీ మొహం వాడిపోయి ఉంటుంది. బయలుదేరుతున్నప్పటి నుండి బస్సు వరకు ఇందిరమ్మ పోరు పెడుతూనే ఉంది. జాహ్నవి ఆఫీసులో తన క్యాబిన్కి వెళ్ళగానే, మేనేజర్ మిమ్మల్ని తన క్యాబిన్కు రమ్మన్నారు అంటూ వచ్చాడు ఆఫీస్ బాయ్. గుండె వేగంగా కొట్టుకుంది జాహ్నవికి. మళ్ళీ ఏమైంది? పోలీసులు మళ్ళీ నాకోసం వచ్చారా? నారాయణ హత్య గురించి కొత్తగా ఏవైనా నా గురించి ఆధారాలు దొరికాయా? నన్నిప్పుడు అరెస్ట్ చేయడానికి వచ్చుంటారా? తడబడే అడుగులతో, అదిరే గుండెతో మేనేజర్ రూంలోకి అడుగుపెట్టింది జాహ్నవి.